నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, మచిలీపట్నం జ్యువెలరీ పార్కు ఆటోనగర్లో వేంచేసి ఉన్న శ్రీ విజయ కనకదుర్గ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానం నందు కార్తీక మాసం ఆఖరి రోజు సందర్భంగా స్వామివారికి ప్రత్యేకంగా భక్తుల సమక్షంలో అభిషేక కార్యక్రమం జరిగింది. వేకువజామునే భక్తులు ఆలయానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకున్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. బచ్చుపేట శివాలయంలో భక్తులు తెల్లవారుజామున విచ్చేసి స్వామివారికి అభిషేకములు, అర్చన కార్యక్రమం చేపట్టారు. భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారికి విశేష అభిషేకములు, అర్చనలు నిర్వహించారు. భక్తులు దీపాలు వెలిగించారు. బందరు గొడుగుపేట శాంతామల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో గురువారం వైభవంగా లక్ష బిల్వార్చన జరిగింది. వేద పండితుడు విష్ణుభొట్ల సూర్యనారాయణ శర్మ ఆధ్వర్యంలో రుద్రహోమం కార్యక్రమం జరిగింది. తెల్లవారుజాము నుంచి రాత్రి వరకు ఏకాదశ రుద్రాభిషేకాలు జరిగాయి. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కాగా రాబర్టుసన్ పేట రామలింగేశ్వర స్వామి దేవాలయం, బచ్చుపేట శాంతామల్లేశ్వర స్వామి, ఈడేపల్లి జోడుగుళ్లు, సర్కిల్పేట మల్లేశ్వర స్వామివారి దేవస్థానం, కొజ్జిల్లిపేట నాగేశ్వర స్వామివారి దేవాలయాల్లో కార్తీక మాసం ముగింపు సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున దీపారాధనలు చేశారు. గ్రంథాలయాలు విజ్ఞాన బంధాగారాలని, గ్రంథాలయాలను వినియోగించుకుని ఇటీవల పలువురు పోలీసు, టీచర్ ఉద్యోగాలు సాధించారని ఆర్టీసీ చైర్మన్, మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణరావు అన్నారు. జిల్లా కేంద్ర గ్రంథాలయంలో గురువారం రాత్రి గ్రంథాలయాల ముగింపు ఉత్సవాలు జరిగాయి. ఈ ఉత్సవాల్లో విజేతలకు ఆర్టీసీ చైర్మన్ బహుమతులు అందజేశారు. జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ గొర్రెపాటి గోపీచంద్కు మండలి వెంకట కృష్ణారావు శత జయంతి ఉత్సవ పురస్కారాన్ని అందజేశారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో కొనకళ్ల నారాయణరావు మాట్లాడుతూ, అమరావతిలో నూట యాభై కోట్ల వ్యయంతో ప్రపంచంలోనే కని విని ఎరుగని రీతిలో ఒక కేంద్ర గ్రంథాలయాన్ని నిర్మిస్తున్నామన్నారు. తాను గ్రంథాలయంలో చదువుకోవడం వల్లే విజ్ఞానాన్ని పొందానన్నారు. జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ గొర్రెపాటి గోపీచంద్ మాట్లాడుతూ, వైసీపీ హయాంలో గుధాలయాలను పట్టించుకోలేదని, తిరిగి కూటమి ప్రభుత్వంలో గ్రంథాలయాలపై దృష్టి సారిస్తున్నామన్నారు. నూతనంగా గ్రంథాలయాలకు కంప్యూటర్లు అందచేశామన్నారు.
తెలుగు పండితుడు పోతురాజు నిర్వహించిన ఈ కార్యక్రమంలో ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణుడు విడియాల చక్రవర్తి, మానవత స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు G Kishore Kumar, Brahmana corporation director P V Phanikumar, municipal మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్లు మాట్లాడారు. ఈ సందర్భంగా వివిధ పోటీల్లో గెలుపొందిన నూట డెబ్బై రెండు మంది విద్యార్థులకు కొనకళ్ల నారాయణరావు, గొర్రెపాటి గోపీచంద్లు బహుమతులు అందచేశారు. మచిలీపట్నం మాచవరం పాత తౌడు ఫ్యాక్టరీ వద్ద గురువారం రెండు ఇళ్లలో చోరీ జరిగింది. కొండాలమ్మ ఆలయంలో ఉద్యోగం చేస్తున్న రాజులపాటి కుమారి, బందరు మండలం పోలాటితిప్పలో పనిచేస్తున్న పరసా సాంబశివరావులు ఉదయం ఇంటికి తాళాలు వేసి ఉద్యోగాలకు వెళ్లిపోయారు. సాయంత్రం ఇంటికి వచ్చేసరికి తలుపులు బద్దలు కొట్టి ఉండటంతో కంగారు పడి చోరీ జరిగిందని గ్రహించి చిలకలపూడి పోలీసులకు ఫిర్యాదు చేశారు.
క్యాష్ పదివేలు. నా పేరు పరస సాంబశివరావు అండి.
ఈ చోరీలో సుమారు ఎనిమిది నవరసల బంగారం, ఇరవై వేల నగదు చోరీకి గురైందని బాధితులు వాపోతున్నారు.
నేను కోలాటితిప్ప ఎలిమెంటరీ స్కూల్లో పనిచేస్తుంటా టీచర్గాను. ఈరోజు మధ్యాహ్నం ఒకటిన్నర గంటల మధ్యలో మా మా ఇంట్లో పక్కింట్లో దొంగలు పడ్డారు.
క్లూస్ టీం చోరీ జరిగిన ఇళ్లలో వివరాలు సేకరించారు.
ఇంట్లో ఉన్నటువంటి సామాను వస్తువులన్నీ కూడా చిందరవందర చేసేసారు.
బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
బట్టలు అవన్నీ తీసి అంతా వెతుకులాడారు. క్యాష్ మాత్రం పదివేలు దొరికినాయి వాళ్ళకి, గోల్డ్ ఏం దొరకలేదు.
హ్మ్.
గోడ దూకి తర్వాత పక్క ఆవిడ చూసి అరిస్తే అప్పుడు చూసి దొంగలు అనుకుని పారిపోయారండి.
హ్మ్. ఎంతమందంట?
ఇద్దరు అంటండి, మేము చూడలేదు ఇద్దరు.
ఓకే. సీసీటీవీ ఫుటేజ్ ఏమైనా ఉందా మీకు?
లేదండి.
వృద్ధులైన తల్లిదండ్రుల ఆలనా పాలనా చూడటం పిల్లల గురుతర బాధ్యత అని జిల్లా ప్రధాన న్యాయమూర్తి గోపి అన్నారు. గురువారం జిల్లా న్యాయసేవాధికార సంస్థ ఆధ్వర్యంలో జిల్లా కోర్టు ఆవరణలో జరిగిన సదస్సులో జిల్లా ప్రధాన న్యాయమూర్తి గోపి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. బాల్యం నుంచి పిల్లలకు విలువలతో కూడిన విద్యను అందించాలన్నారు. నైతిక విలువలు పాటించడం వల్ల ధర్మం పరిరక్షింపబడుతుందన్నారు. న్యాయవ్యవస్థ పరిరక్షణకు విలువలకు ఎక్కువ ప్రాధాన్యత కల్పించాలన్నారు. జిల్లా న్యాయసేవాధికార సంస్థ కార్యదర్శి సీనియర్ సివిల్ జడ్జి రామకృష్ణారావు మాట్లాడుతూ వృద్ధుల పరిరక్షణకు ఉన్న చట్టాలను వివరించారు. వృద్ధాప్యం దాపురించిన తరువాత పిల్లలు లేకపోయినప్పటికీ వారి ఆస్తులను అనుభవించే మనవళ్లు, మనవరాళ్లు ఆలనా పాలనా చూడాలన్నారు. వృద్ధులకు ఉచిత న్యాయ సలహాలు, ఉచిత న్యాయ సాయం అందిస్తామన్నారు. జిల్లా వృద్ధులు, దివ్యాంగుల జిల్లా అధికారి కామరాజు మాట్లాడుతూ ఈడేపల్లి వృద్ధాశ్రమంలో వృద్ధులకు ఉచితంగా ఆశ్రయం కల్పిస్తున్నామన్నారు. జిల్లా సీనియర్ సిటిజన్ల సంఘ అధ్యక్షుడు గంగా జలరావు మాట్లాడుతూ వృద్ధుల హక్కుల పరిరక్షణకు ప్రభుత్వం, న్యాయవ్యవస్థ కలిసి పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో కారుమూరి రాజేంద్ర ప్రసాద్, ఎండి సిలార్ తదితరులు పాల్గొన్నారు. రాధారంగా మిత్ర మండలి పట్టణ మహిళా కమిటీ నియామకం జరిగింది.
అధ్యక్షురాలుగా విన్నకోట సంధ్య, కోశాధికారిగా జూపూడి శాంతకుమారి, ప్రధాన కార్యదర్శిగా సామినేని మల్లిక, మన్నేపల్లి మణికుమారి, కొక్కు ప్రభావతి, తోట విజయకుమారి, ఏల్చూరి సుధారాణి, మోటేపల్లి లక్ష్మీ పద్మజ, కూనపరెడ్డి లక్ష్మి, తుమ్మా కామేశ్వరి, అమ్ముల కళ్యాణి నియమితులయ్యారు. సభాధ్యక్షులుగా రాధారంగ మిత్ర మండలి మచిలీపట్నం నియోజకవర్గ అధ్యక్షుడు రాయగిరి శ్రీరామ్ మోహనరావు అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో వంగవీటి శ్రీనివాస్ ప్రసాద్, రాధారంగా మిత్ర మండలి ఆంధ్ర, తెలంగాణ అధ్యక్షులు, జనసేన నాయకులు బుల్లెట్ ధర్మారావు మహిళా కమిటీ సభ్యులకు నియామక పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో రత్నం బుజ్జి, దాసు శ్రీనివాస్, మత్తి వెంకటేశ్వరరావు, మట్టాదత్తుడు, వన్నెంరెడ్డి ప్రసాద్, మోగంటి బాలాజీ, కరెడ్ల సుశీల, బడుగు ఉమాదేవి, లంకిశెట్టి నీరజ, మానేపల్లి ఉషారాణి, వన్నెంరెడ్డి కుమారి, ధూళిపాళ శ్రీరామచంద్రమూర్తి, తలారి నాగమల్లేశ్వరరావు, విన్నకోట సుబ్బారావు, రంగా అభిమానులు, కూటమి నాయకులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.